హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంపద సృష్టిలో భాగంగా ప్రైవేట్ వ్యక్తుల సంపద సృష్టించడం కోసం చాలా కష్టపడుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు సర్కారుకు సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు లేకుండా చేస్తామని చెప్పింది. సంపద సృష్టించి ప్రజలకు డబ్బులు పంచుతామని చెప్పింది. అప్పులు తెచ్చి కాదు, సంపద సృష్టించి పంచుతాను. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. చాలా గర్వంగా ఘనంగా అనేక సందర్భాల్లో టీడీపీ అధినేత చెప్తూ వస్తున్న మాటలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తూ వస్తున్న మాటలు. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు వెళ్తున్న దారి చూస్తే మేము సంపద సృష్టించాలి, మీ సంపద మాకు ఇవ్వండి అని అడుగుతున్నట్లు కనపడింది. అమరావతికి సంబంధించి చూసాం, అమరావతి రైతులకు సంబంధించిన ఆవేదన చూసాం. అమరావతి నేను కట్టాలంటే మీ భూములు నాకు ఇవ్వండి, ఆ తర్వాత దాంతో నేను సంపద సృష్టిస్తానంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉండడం చూసాం. అక్కడ బలవంతంగానో భయపెట్టో భూములు తీసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతూ ఉండడం చూస్తున్నాం. సో ఈ రకంగా ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వం భూములు ప్రజల దగ్గర నుంచి తీసుకుని దాంతో వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తుంది. నో డౌట్ అమరావతిలో జరుగుతోంది అదే. సేమ్ అదే పద్ధతిలో పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసింది. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం ఏంటో ఆన్సర్ లేదు ప్రభుత్వం దగ్గర. కానీ ఆ మెడికల్ కాలేజీలు తీసుకున్న వ్యక్తులు మాత్రం వందల కోట్ల రూపాయలు ఆదాయాన్ని ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. సేమ్ టైం ప్రజల ఆరోగ్యంతో మరొక ముప్పై ఏళ్ళు అరవై ఏళ్ళు వ్యాపారం చేసుకునే అవకాశం కూడా ప్రభుత్వం వాళ్ళకి ఇస్తోంది. తద్వారా ఆయా మెడికల్ కాలేజీలని సొంతం చేసుకున్న వ్యక్తులు ఆదాయాన్ని సంపాదించుకుంటారు తప్ప ప్రభుత్వానికి సంపద ఎలా పెరుగుతుందో ప్రభుత్వం దగ్గర ఆన్సర్ లేదు. మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తున్నాం అంటూ ప్రభుత్వం చెప్తుంది. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తే వాళ్ళు సంపద సృష్టించుకుంటారు తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే సంపద ఏంటో రిపీటెడ్గా అడుగుతున్న ఆన్సర్ లేదు. సో ఇప్పుడు తాజాగా ప్రభుత్వం తీసుకోబోతున్న మరొక నిర్ణయం ఏంటి అంటే, ప్రభుత్వానికి సంబంధించిన స్థలాల్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి మీరు బిల్డింగ్లు కట్టుకొని రెంట్లకి ఇచ్చేసి మాకు మాకు ట్యాక్సులు కట్టండి అని చెప్ చెప్పబోతోంది. దీనికి సంబంధించిన రంగం సిద్ధం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాజ్ ఫర్ ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వందల ఎనభై ఐదు ఎకరాల కార్పొరేషన్లో ఉన్న స్థలాలని ప్రైవేట్ వ్యక్తులకు పీపీపీ పద్ధతిలో ఇవ్వడానికి రంగం సిద్ధం చేసింది. పీపీపీ పద్ధతిలో వాళ్ళకి స్థలాలు ఇచ్చి వాళ్ళు ఆ భూముల్ని వినియోగం చేసుకుని అక్కడ వ్యాపారం చేసుకుని ప్రభుత్వానికి ట్యాక్స్ కడతారంట. ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి డబ్బులు వస్తాయంట. కార్పొరేషన్లో స్థలాలు ఎంత విలువైన స్థలాలు ఉంటాయో తెలుసు. సో ఆ స్థలాలు స్థానిక సంస్థలకు ప్రభుత్వానికి ఒక ఆస్తిగా ఉంటాయి. ఆ స్థలాలను కాపాడడం ప్రభు స్థానిక ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వానికి కష్టంగా మారుతోందంట. అవి అలాగే వదిలేస్తే ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమిస్తున్నారు కాబట్టి వాటిని ప్రైవేట్ వ్యక్తులకే మనం పీపీపీ పద్ధతిలో ఇస్తే వాళ్ళు మనకు ట్యాక్స్ కట్టి అక్కడ వ్యాపారం చేసుకుంటారు, మనకు ఆదాయం వస్తుందని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. కాస్త తలకాయ ఉండి ఆ తలకాయలో వెనక ఏమైనా కాస్త బుర్రుండి కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇది రాష్ట్ర ప్రభుత్వం సంపద సృష్టించడంలో భాగంగా చేస్తున్న పనిగా అనిపిస్తోందా? రాష్ట్ర ప్రభుత్వం తమ వాళ్ళకి ప్రభుత్వ భూముల్ని కట్టబెట్టే ప్రయత్నం చేస్తోంది అని అనిపిస్తోందా? రెండవది ఎందుకు కాదు?
నామమాత్రపు ధరకు ప్రభుత్వ భూముల్ని తమ వాళ్లకు కట్టబెట్టడం కోసం ప్రభుత్వం చేస్తున్న కుట్రగా ఎందుకు దీన్ని చూడకూడదు? మున్సిపల్ ఏరియాలో, కార్పొరేషన్ ఏరియాలో ఉన్న ప్రభుత్వ స్థలాలకు ఉన్న డిమాండ్ ఏంటో చూస్తున్నాం. వేలల్లో లక్షల్లో రెంట్లు అక్కడ షాపులు ఏర్పాటు చేసుకుంటున్న సందర్భంగా కట్టే పరిస్థితి ఉంటుంది. అటువంటి ప్రాంతంలో షాపింగ్ కాంప్లెక్స్లో వ్యాపారాలు నిర్మి నిర్వహించుకునే అవకాశం ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తామని ప్రభుత్వం భావిస్తుండడం ఏ రకంగా సమంజసం అవుతుంది? అక్కడ ఆ భూముల్ని మీరు ఎవరికి ఇవ్వబోతున్నారనే విషయం ఇప్పటికే అర్థమైపోతుంది. మెడికల్ కాలేజీలు ఎవరికి ఇవ్వబోతున్నారో, కార్పొరేషన్లో స్థలాలు ఎవరికి ఇవ్వబోతున్నారో, ఏం ఆశించి ఇవ్వబోతున్నారో, ఏ సంపద సృష్టిలో భాగంగా ఇవ్వబోతున్నారో అర్థం కానంత అమాయకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉన్నారా? ఇప్పటికే రహదారుల కోసం, ఆర్అండ్బి రహదారుల నిర్మాణం కోసం ట్యాక్సులు పెంచాలి, ఇంకేదో ఇంకేదో ఆలోచన ప్రభుత్వం పక్క చేస్తోంది. రాష్ట్ర రహదారులపైన కూడా టోల్ వసూలు చేసే ప్రయత్నం చేస్తోంది. దీంతో బా దీంతో పాటు ఇప్పుడు అడిషనల్గా ప్రభుత్వ స్థలాల్ని మన వాళ్లకు కట్టబెట్టేద్దామనే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్లు కనపడుతోంది. ఇది విమర్శ కాదు, వాస్తవం. నామమాత్రపు ధరకు తమ వాళ్లకు ప్రభుత్వ స్థలాలను ఇచ్చేసి తమ వాళ్ళని బలవంతులుగా చేద్దాం, తమ వాళ్ళని తమ వాళ్ళకి సంపద సృష్టించి ఇద్దాం అనేది ప్రభుత్వ ఆలోచనగా కనపడుతోంది. గతంలోనూ చాలా సందర్భాల్లో ప్రభుత్వాలు భూముల్ని ఈ రకంగా లీజుకిచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న భూ పందేరాన్ని చూస్తున్నాం. పెట్టుబడులు పెడతామంటూ ఊరు పేరు తెలియని కంపెనీలు వచ్చి హైదరాబాద్లోనో లేకపోతే బెంగళూరులోనో చెన్నైలోనో ఒక గదిలో రెండు గదిలో కంపెనీలను ఏర్పాటు చేసుకుని వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి మేము వెయ్యి కోట్లు పెడతాం, రెండు వేల కోట్లు పెడతామంటే ఎన్ని ఎకరాలు కావాలో చెప్పండి, అన్ని ఎకరాలు మీకు ఇచ్చేస్తామంటూ వేల ఎకరాల భూములు ఊరు పేరు లేని కంపెనీలకు కట్టబెట్టడం చూస్తున్నాం. లులుకు భూముల కేటాయింపు కావచ్చు, వర్షాకు భూముల కేటాయింపు కావచ్చు, ఒకటి రెండు చిన్న ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఏమాత్రం అనుభవం లేని, కనీసం ఒక లక్ష రూపాయలు క్యాపిటల్ లేని కంపెనీలకు భూములు కేటాయించడం చూస్తున్నాం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న కంపెనీలకు ఆంధ్రప్రదేశ్లో భూములు కేటాయించడం చూస్తున్నాం. వీటన్నిటి తరహాలోనే ఇప్పుడు ప్రభుత్వ స్థలాలను, పట్టణాల్లో ఉన్న ప్రభుత్వ స్థలాలను, అత్యంత విలువైన ప్రభుత్వ స్థలాలను, అత్యంత ఎక్కువ వాణిజ్యం జరగడానికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ స్థలాలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తోంది. నిజానికి ఆ స్థలాల్లో ప్రభుత్వమే షాపింగ్ కాంప్లెక్స్లో ఇంకొకటి కట్టి అద్దెకిస్తే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేస్తున్న ఆదాయం కంటే ఓ రెండు మూడు వందల రెట్లు ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రభుత్వం ఆలోచన చేయట్లా. ప్రభుత్వానికి సంబంధించిన భూమి ప్రభుత్వమే బ్యాంకులో తాకట్టు పెట్టి బిల్డింగ్స్ కట్టడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఆర్అండ్బి శాఖ ఆ పని చేయొచ్చు. కానీ ఆ పని చేయకుండా ప్రభుత్వం తమ వాళ్లకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. అంటే రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఆస్తుల్ని దారాదత్తం చే చేయబోతున్న కూటమి సర్కార్కు ఖచ్చితంగా అడ్డు చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇప్పుడు కార్పొరేషన్లో ప్రారంభమైన ఈ ఆస్తుల అమ్మకం, ఈ ఆస్తులు పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అనేది గ్రామ పంచాయతీ స్థాయి వరకు వస్తుంది. గ్రామాల్లో కూడా, గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ భూములు కూడా తమ వాళ్లకు పీపీపీ అనే ఒక ఫ్యాన్సీ మోడల్ పద్ధతిలో కట్టబెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసినా ఏమాత్రం ఆశ్చర్యం పోవాల్సిన అవసరం లేదు.